స్త్రీలలో వైట్ డిశ్చార్జ్ తెల్లబట్ట అనేది యోని ఆరోగ్యాన్ని కాపాడే ఒక సహజమైన ప్రక్రియ. అయితే దాని స్వభావంలో మార్పులు కొన్ని ఆరోగ్య సమస్యలకు సంకేతం కావచ్చు. సాధారణ డిశ్చార్జ్ గురించి తెలుసుకుందాం. నెలసరికి ముందు లేదా తర్వాత స్పష్టంగా నీళ్లలాగా లేదా వాసన లేకుండా తెల్లటి డిశ్చార్జ్ సాధారణం. అండం విడుదలయ్యే సమయంలో ఇది కొంచెం జిగటగా సాగే గుణంతో ఉండటం కూడా ఆరోగ్యకరమే. అసాధారణ డిశ్చార్జ్ అంటే ఏమిటి, ఎప్పుడు జాగ్రత్త పడాలి అనేది ఒకసారి చూద్దాం. ఫంగల్ ఇన్ఫెక్షన్. డిశ్చార్జ్ మందంగా పెరుగులాగా ఉండి దురద, వాసనతో ఇబ్బంది పెడుతుంటే అది ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు. బ్యాక్టీరియల్ లైంగిక ఇన్ఫెక్షన్లు అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. పసుపు లేదా ఆకుపచ్చ రంగులో డిశ్చార్జ్ వస్తే అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లేదా సుఖవ్యాధుల లక్షణం కావచ్చు. హార్మోన్ల సమస్యల గురించి తెలుసుకుందాం. నెలసరి మధ్యలో ఎరుపు లేదా బ్రౌన్ రంగు చుక్కలు కనిపిస్తే అది క్రమం తప్పిన పీరియడ్స్, హార్మోన్ల అసమతుల్యతకు సూచన. అరుదైన సందర్భాల్లో ఇది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కు కూడా సంకేతం కావచ్చు. ఈ అసాధారణ లక్షణాలు ఏవి కనిపించినా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించడం చాలా ముఖ్యం. సరైన సమయంలో చికిత్స తీసుకోవడం ద్వారా తీవ్రమైన ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు.